ప్రెస్ మిత్రులకు నమస్కారం తెలియజేస్తూ, సద్దుల బతుకమ్మ దసరా పండుగ యొక్క గొప్పనైనటువంటి పండుగ, మన హిందూ సాంప్రదాయంలో ఉన్నటువంటి పండుగ. ఈ పండుగకు హుస్నాబాద్ నియోజకవర్గ సభ్యులందరికీ, ప్రజలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, వారందరూ కూడా శుభ సంతోషాలతో ఉండాలని, ఈ పండుగను విజయవంతంగా చేసుకోవాలని ఆ భగవంతుని కోరుకుంటూ, వారు ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా మంచి ప్రశాంత వాతావరణంలో సద్దుల బతుకమ్మ దసరా పండుగను ఘనంగా జరుపుకొని వారందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ, ఈ యొక్క అమ్మవారు నవరాత్ర ఉత్సవం కూడా ప్రతి ఒక్కరు జరుపుకొని అందరూ కూడా మాలలు వేశారు. వారందరూ కూడా మాలలు వేసుకొని చాలా మంచి ప్రశాంత వాతావరణంలో జరుపుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. అందరూ బాగానే చేస్తున్నారు. వారందరికీ కూడా మనస్ఫూర్తి నమస్కారాలు తెలియజేస్తూ, ఈ పండుగను ప్రతి ఒక్కరూ జరుపుకోవాలని కోరుకుంటూ, అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని, మనకు ఈ సంవత్సరం కూడా వర్షాలు బాగానే కురిశాయి. రైతులందరూ కూడా సంతోషంగా ఉన్నారు. ప్రతి ఒక్కరు ఈ పండుగను సంతోషంగా చేసుకోవడానికి ముందు వస్తున్నారు. కాబట్టి వారందరూ ఈ పండుగను బాగా జరుపుకోవాలని కోరుకుంటూ, ఆ అమ్మవారికి దీవెనలు వారందరి మీద ఉండాలని కోరుకుంటూ, మీ అందరికీ నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాను. నమస్కారం. జై తెలంగాణ.